వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. ఈ మేరకు అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల మరియు ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని వెంకటేశ్వర స్వామిని వేడుకుందాం అన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, పండూరి సత్యవతి, ఉషారాణి, చిన్నమ్మలు, బొబ్బిలి స్వాతి, మంగ, వెంకటలక్ష్మి, హిమజ, చిట్టమ్మ, బండారు రామలక్ష్మి, లక్ష్మమ్మ, ఈశ్వరమ్మ, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
స్వామి తాలూకా మిరాకులు, ఈ స్వామి తాలూకా మహిమలు వారం వారం కూడా ఎంతోమంది చెప్పుకుంటూ ఎంతో దూరభారం నుంచి రావడం, ఈ స్వామి తాలూకా విశేషాలు తెలుసుకోవడం, ఈ స్వామికి ఎంతో ఎన్నో ఆలయాలకు వెళ్ళామండి, మాకు ఈ పని అవ్వలేదండి. అలా కాదమ్మా, మనం నిమిత్తు మాత్రమే, నేనా నువ్వు మన అందరం నిమిత్తు మాత్రమే. స్వామి ఆడించేవాడు, మన యొక్క పాత్రలో జీవించే అంత అన్నీ కూడా వెంకటేశ్వర స్వామి. ఆయన అనుగ్రహం లేకపోతే మనం ఏమీ కూడా చెయ్యలేం. ఆయన అనుగ్రహం లేకపోతే ఇక్కడ ఆలయం కట్టాలని అనుకుంటాం, అవుతుందా? కానీ అవదు. అది స్వామి సంకల్పం ఉంటేనే మనం ఏదైనా చేయడానికైనా, లేకపోతే ఎవరైనా దాతలు రావడానికైనా, మనం ఇంత కార్యక్రమాలు దిగ్విజయంగా సంపూర్ణంగా జరుగుతున్నాయంటే అది వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు. మరి ఆ స్వామి కరుణా కటాక్షాలు చల్లని చూపుల వాడు మరి అందరికీ కూడా ఉండాలని, ఆ ఏడుకొండల వాడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని. ఇక్కడ విశేషం ఏంటంటే ఏడు వారాలు ఎవరైతే మొక్కుకుంటూ ఉంటారో ఇరవై ఒక్క ప్రదర్శనలు చేస్తూ ఏడు వారాలు మొక్కుకుంటూ స్వామికి వచ్చి ప్రదర్శనలు చేస్తూ, మరి ఆ ఏడు వారాలు అవ్వకముందే స్వామి తాలూకా మిరాకిల్ తెలుసు, స్వామివారి పంచామృత అభిషేకాలు జరగడం ఎంత గణనీయంగా జరుగుతున్నాయంటే మనం స్వామిని కొలాలంటే, స్వామి కార్యక్రమాలు చేయాలంటే మనం చేయగలమా? మనం చేయలేము. స్వామి తాలూకా లీలలు, స్వామి తాలూకా మహిమలు ఎన్నో ఉన్నాయి కనుక ఇక్కడ కూర్మ రూపంలో ప్రతి ఒక్కరూ చూస్తారు. కూర్మ రూపాన్ని చూసి తరించి మరి వారి కోరికలు దిగ్విజయంగా సంపూర్ణంగా నెరవేరుతూ ఉంటాయి. మరి ఇంతటి ఆలయం ఇలా నడుస్తుంది అంటే కనుక ఈ ఇందులో ముందుండి నడిపిస్తున్న ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు, మరి ఈ యొక్క ఆలయానికి సంపూర్ణంగా సేవకులు, స్వామి వెలిసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా సేవకులు, వారి సేవలు వినలేనివి. మరి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు వచ్చి వాళ్ళ సేవలో పాల్గొని వారే వంటకాలు రెడీ చేసి స్వామివారికి శనివారం చూపించే ఈ మహాప్రసాదం మరి చక్కగా కొనసాగుతుందంటే వారి సౌజన్యం ఎంతైనా ఉంది రూపాయి ఇచ్చిన దాతల దగ్గర నుంచి. ఎందుకంటే రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, వంద ఇచ్చిన వాళ్ళు ఉంటారు, వేలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఎవరికి ఏది కలిగితే అది. రూపాయి ఇచ్చిన దాతల దగ్గర నుంచి వేల రూపాయలు ఇచ్చే దాతల వరకు ఆ స్త్రీలు ఇచ్చే తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి, ఆ స్వామి వైకుంఠవాసుడి అనుగ్రహం ఎల్లవేళ్ళ వారికి వారి కుటుంబానికి ఉండాలని, ఆయు ఆరోగ్యాలతో, సకల సంపదలతో, భోగభాగ్యాలతో, లోకా సమస్త సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం. జై.